హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా పెద్ద thanks అండి. నా YouTube subscribers almost five hundred plus అయితే రీచ్ అయ్యారు. ఇంత తక్కువ టైంలో అంత పెద్ద రీచ్ వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. మన అమ్మాయిలకి పుట్టిల్లు పక్కనే ఉంటే ఎంత అదృష్టం కదా. నేనైతే కనుమ రోజు జోయిని తీసుకుని మా ఇంటికైతే వెళ్ళాను. యాక్చువల్గా అయితే మేము నలుగురం వెళ్ళాలి, కానీ మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉందని చెప్పేసి తను ఇంకా హ్యాపీ అయితే ఇంట్లోనే ఉండిపోయారు. నేను కూడా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసాను ఆఫీస్కి వెళ్ళాల్సి ఉందని చెప్పేసి.
నువ్వు వెళ్ళింది వన్
డేకైనా ఇల్లంతా చిందరవందరగా పెట్టేస్తారేమో అని తెగ టెన్షన్ పడిపోయాను. కానీ ఇంటికి వచ్చేసరికి ఇన్ని పార్సల్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ వీక్ అమెజాన్లో సేల్ పెట్టారు కదా, ఇవన్నీ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఏంటక్క బాగా డబ్బులు ఎక్కువ ఉన్నాయా, ఇవన్నీ ఆర్డర్ పెట్టేసావని అనుకోకండి. మ్యారేజ్ అయిన తర్వాత నేను పెద్దగా కిచెన్ యూటెన్సిల్స్ అయితే తీసుకోలేదు. నాకు ఏవి అవసరమో అవే ఒకటి రెండు మాత్రమే తీసుకున్నాను. మరి ఇప్పుడు ఎందుకు తీసుకున్నావు అక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, క్రెడిట్ కార్డులో జనరల్గా రివార్డ్ పాయింట్స్ అయితే ఉంటాయి కదా, అవి ఎక్స్పైర్ అయిపోతున్నాయి. అందుకే అమెజాన్ వోచర్స్కి అయితే కన్వర్ట్ చేసుకున్నాను. అలా నాకు ఒక త్రీ థౌజండ్ వోచర్ అయితే వచ్చింది. మా ఆఫీస్లో కూడా మాకు కొన్ని పాయింట్స్ అయితే ఉంటాయి, వాటిని కూడా అమెజాన్ వోచర్స్లో అయితే కన్వర్ట్ చేసుకున్నాను. ఆ రెండింటిని క్లబ్ చేసుకుని నేను కొంచెం మనీ యాడ్ చేసుకుని నా విష్ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను.
ఇంకా
ఆర్డర్ చేసుకునేవి అన్బాక్సింగ్ చేద్దామంటే ఇక్కడ చూడండి జోయగాడు ఎలా నోట్లో పెట్టేసుకున్నాడు. దానివల్ల ఏమైనా అవుతుందని భయం కూడా లేదు వాడికైతే. వాడి దగ్గర నుంచి సిజర్స్ తీసుకోవడానికి నాకైతే తల ప్రాణం తోకైతే వచ్చేసిందండి. ఫస్ట్ నేనైతే న్యూట్రీప్రో వాళ్ళదైతే బ్లెండర్ తీసుకున్నానండి. ఇది స్మూతీస్కి, మనం ఏదైనా పొడులు చేసుకోవడానికి కానీ, ఇంకా చట్నీస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, అందుకే అది తీసుకున్నాను. అలానే ఒక ఐరన్ బాక్స్, ఇంకా నేను ఒక చాపర్ తీసుకున్నాను. మా మమ్మీ ఎప్పటి నుంచో అడుగుతుంది, అందుకే అది అన్బాక్స్ అయితే చేయట్లేదు, తనకే డైరెక్ట్గా ఇచ్చేద్దామని చెప్పేసి. మ్యారేజ్ అయిన తర్వాత నేను వంటలు బాగానే చేస్తున్నా అన్న టైంకి అయితే బాష్ మిక్సర్ అయితే తీసుకున్నాను. అదేంటో అది తీసుకున్నానే కానీ పెద్దగా దాన్ని ఎప్పుడు యూజ్ చేయలేదు. కొన్ని ఇయర్స్ అయిన తర్వాత మా మమ్మీ తన మిక్సర్ పాడైందని చెప్పేసి అంటే నా మిక్సర్ ఇచ్చేసాను, తనైనా యూజ్ చేసుకుంటుంది కదా అని. నేను అప్పుడు ఒక చిన్న మిక్సీ అయితే కొనుక్కున్నాను. మొన్న సంక్రాంతికి మా అమ్మమ్మ తన మిక్సీ పాడైంది, ఒక మిక్సీ ఉంటే కొనివ్వరా అనేసి అని, కొనివ్వడం ఎందుకు, నా దగ్గరది ఆల్రెడీ కొన్ని డేసే అయింది కదా తీసుకొని అని చెప్పేసి నాదైతే ఊరికి పంపించేశాను.
ఉంది.
దొరికింది అవకాశం, ప్లస్ సేల్ కూడా ఉందని చెప్పేసి ఈ మిక్సర్ అయితే కొనుక్కున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని కుక్వేర్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఈ మధ్యన ఎక్కడ చూసినా అల్యూమినియం కన్నా స్టెయిన్లెస్ స్టీల్ వాడడం బెటర్ అంటున్నారు కదా, నేను కూడా బర్గ్నర్ బ్రాండ్లో కొన్ని కుక్వేర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ తట్కా ప్యాన్, నెక్స్ట్ కొన్ని సాస్ ప్యాన్స్ అయితే తీసుకున్నాను. One two three and five లీటర్వి తీసుకున్నాను. నా మ్యారేజ్ అయిన కొత్తలో బర్గ్నర్ది కుక్కర్ అండ్ కడాయి అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. నాకు దాని నుంచి ఏ కంప్లైంట్ లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకే అదే కంపెనీ నుంచి ఈ మిగతావి కూడా తీసుకున్నాను. అందరూ అదే కంపెనీ నుంచి తీసుకోవాలని అయితే ఏం రూల్ లేదు, ఎవరికి నచ్చిన కంపెనీ నుంచి వాళ్ళైతే కొనుక్కోవచ్చు, ఎవరికి ఏది అఫోర్డబుల్గా అనిపిస్తే అది. నేనైతే ఈ కంపెనీ నుంచి చూస్ చేసుకుంటున్నాను. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కూడా కాదు, నా సొంత డబ్బులతో నేను తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక సాస్ ప్యాన్, ఒక ఫ్రై ప్యాన్ అండ్ ఒక చిన్న కడాయి అయితే తీసుకున్నాను. అన్నీ ఇప్పుడే యూస్ చేస్తావా అంటే డెఫినెట్లీ అన్నీ ఇప్పుడు యూస్ చేయనండి, అన్నీ పైనే పెట్టేస్తాను. నాకు ఎప్పుడు ఏది అవసరం ఉంటే అవి మాత్రమే తీసుకొని వాడుకుంటూ ఉంటాను. పాయింట్స్ అన్నీ ఎక్స్పైర్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా వోచర్స్కి కన్వర్ట్ చేసుకొని నేను తీసుకున్నాను, లేకపోతే అసలు అన్నీ తీసుకోవాల్సిన అవసరమే లేదు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి డాగ్ డైపర్స్ అయితే తీసుకున్నాము. మా హ్యాపీకి నెక్స్ట్ మంత్ హీట్ సైకిల్ ఉంది. వేరే డాగ్స్ ఎలా బిహేవ్ చేస్తాయో నాకు తెలియదు, కానీ మా హ్యాపీ మాత్రం ఆ టైంలో చాలా కామ్ అండ్ క్వైట్గా ఉంటుంది, అస్సలు ఇబ్బంది పెట్టదు. డైపర్స్ కూడా ఈజీగా వేసేసుకుంటుంది. లాస్ట్ వచ్చేసి నేను అగారోది కెటిల్ అయితే తీసుకున్నాను. ఇందులో మనం ఇడ్లీస్, మోమోస్, వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు అండ్ రైస్ కూడా పెట్టుకోవచ్చు. చూడాలి దీన్ని ఎలా యూస్ చేయాలో ఏంటో. ఇంకా నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ చాలా పెద్ద thanks అండి. Stay healthy, stay positive, be kind to everyone.